సో మేము ఈ బస్తాలో ఉండే కూరగాయలను అయితే తీసేసాము.
కూరగాయల మార్కెట్కి వెళ్తున్నాము.
అలాగే ఉంది ఇది. ఓ my God, ట్యాకులు పంపించాడు నాన్న, పంపించమని చెప్పాడు కదా.
తేగలు వచ్చాయి.
చూసారా ఇందులో ఏమేమి వేసుకుని వచ్చారు? పనసకాయ కూడా పంపించేశారు. పండిందమ్మా?
లేదు లేదు లేదు.
పండ్లా?
పండితే ఈ పాటికి అలా ఉంటుంది, అప్పుడు ముక్కలు ముక్కలు అయిపోతుంది.
అబ్బా మంచి ముక్కలు ముక్కలేమి అవ్వదు, వాసన వస్తుంది.
వాసన వస్తుంది.
నాకు చాలా ఇష్టం పనసకాయ. మా ఆయన రోజు అడుగుతున్నాను దారిలో పనసకాయ రెండు తొనలు తీయించమని, కానీ మా నాన్న మా ఆయన తీయించలేదు. అబ్బా ఎంత బాగా.
ఇంకా నోచుకురాలేక ఇంకా.
హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చూసారా, మా అమ్మ అయితే పాపం నెల్లూరు నుంచి బెంగళూరుకి ఇవి తీసుకొని వచ్చింది. నా కాడికి వస్తుంది, పండగ పచ్చళ్ళు తీసుకొని వచ్చింది. సో ఇవి ఇవి కూడా పట్టుకొని వచ్చింది. మాకు ఇవన్నీ పండుతాయి అన్నమాట. మా నాన్నగారు అయితే చేసి పంపించారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మీకు తెలిసిందే కదా, మనం ఎంత కొనుక్కున్నా మన పుట్టింటి నుంచి మనకు వస్తున్నాయంటే మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఏ ఆడపిల్లకైనా అంతేను. నా ఒక్కరి ఫీలింగే కాదు. ఏమంటారు చెప్పండి, మీరు కూడా కామెంట్ చేయండి.
పచ్చిమిరపకాయలు నిన్నున్నాయా? ఇంతలో ఉన్నాయా?
అవును,
అలా మన కాయలు కాదే, మన నార్మల్ కాయలు కాదే, ఇవేదో బెంగళూరులో దొరుకుతాయి ఈ కాయలు, ఆ టైప్లో ఉన్నాయి.
మీ తోటలో కాయలు. నువ్వు నీ నీ దాంట్లో ఉండే ఇదే అవి చిన్నకాయలు.
అల్లా కాయలు అయితే బాగుంటాయి, మన కాడ దొరికేటివి గ్రీన్ కలర్ మామూలుగా ఉంటుందా.
అవి కాయల.
సో పచ్చిమిరపకాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి. మునక్కాయలు మునక్కాయలు చూడండి. మునక్కాయలు ఆడవి ఎవరు పంపించారు మునక్కాయల చెట్టు?
అవును చూడు, అవును వేరే వదిన.
ఏ వదిన? పెద్దదినా?
ఎవలమ్మ
ఏమలత్తా? ఆహా. వంకాయలు కూడా తెచ్చారు మా అమ్మ. వంకాయలు ఆడవే ఎంత ఫ్రెష్.
వంకాయలు.
ఈ వంకాయలు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇవి మా సైడ్ ఎక్కువ వస్తాయి. బెంగళూరులో మాకు దొరకట్లేదు ఈ వంకాయలు. ఇవైతే చాలా సాఫ్ట్గా భలే ఉంటాయి. కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. త్వరగా ఉడికిపోతాయి వంకాయలు ఇవైతే. మామూలుగా ఇక్కడ బెంగళూరులో దొరికే అదే బ్రౌన్ కలర్, చీ బ్రౌన్ అంటున్నా, ఇవి పర్పుల్ కలర్ వంకాయలు ఉంటాయి కదా, ఈ వంకాయలు ఎట్లాంటి వంకాయలు అవి ఉడకడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. రెండు విజిల్స్ పెట్టినా కానీ అవి ఉడకట్లేదు సరిగ్గా, అట్లా ఉంటున్నాయి.
సో మా అమ్మ అయితే వంకాయలు కూడా, ఏమో ఎన్ని వంకాయలు తెచ్చు, ఎన్ని కేజీలు ఉంటాయి?
రెండు
రెండు కేజీలా? రెండు కేజీలు వంకాయలు అయితే తెచ్చింది. ఇంకా వంకాయలే వంకాయలు మనకి. గుత్తొంకాయ చేస్తాను, మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా గుత్తొంకాయ చేస్తానని. మా అమ్మ ఎట్ట వచ్చింది కాబట్టి ఈ సాటర్డే నేనైతే గుత్తొంకాయ కూర చేసి చూపిస్తాను మీకు. మీరైతే చూడండి ఛానల్లో. అండ్ తేగలు, నేను ఇలా పచ్చి తేగలు తెప్పించుకుంటాను, ఎందుకంటే నాకు అప్పటికప్పుడు కుడకేసుకొని తినడానికి బాగుంటుంది. ఇవి తె ఇవి ఏం చేస్తానంటే అలాగే నీట్గా తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లోంచి తీసి ఒక రెండు మూడు తేగలు తీసుకోవడము, అంటే నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి ఒక పది తేగలు అలా ఉడకేసుకొని తింటాను. మా సైడ్ తేగలు చాలా టేస్టీగా ఉంటాయి, బాగా తీయగా కూడా ఉంటాయి. ఇక్కడ మామూలుగా బెంగళూరులో చూశాను నేను, అవి అంత తీయగా లేవు. సో ఉసిరికాయలు, ఇవి కూడా మా చెట్లువే ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు. వీటితో నేనైతే హెయిర్ ఆయిల్ చేస్తాను, మీకు ఒకసారి పోస్ట్ చేస్తాను అవి కూడాను. హెయిర్ ఆయిల్ చేస్తాను. అండ్ ఇంకొకటి వచ్చి ఊరగాయ కూడా పెడతాను, పెద్ద పెద్ద కాయలతో ఊరగాయ కూడా పెడతాను నేను. మన ఛానల్లో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను, మీరు తప్పకుండా చూడండి. ఇవేం కాయలు?
నిమ్మకాయలు
మంచి నిమ్మకాయలేనా? ఆరెంజ్.
ఆరెంజ్ కలర్ ఒక
ఇవి డిఫరెంట్ ఆరెంజెస్ అండి. ఇవి కూడా ఇవి మా చెట్లువే, మా ఇంటి కింద ఉంటాయి. ఇవి వచ్చి ఆరెంజ్ కలర్ వస్తుంది, లోపల కట్ చేస్తే ఆరెంజ్ కలర్ ఉంటుంది.
పెద్దకాయలు కదా ఈ పిందెలు.
చాలా పులుపు ఉంటాయి, చాలా పులుపు ఉంటాయి. కొన్నిసార్లు మేమైతే వీటితోనే అంటే మంచి నిమ్మకాయ ప్లేస్లో, అంటే అదే ఎల్లో లెమన్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో ఇదే ఈ ఈ రసమే పిండుకొని చేస్తాము, చాలా బాగుంటాయి. నేనైతే వీటితో పులిహోర చేస్తాను. సో ఇవి ఆ సంచిలో ఉన్నాయి. అండ్ కరివేపాకు, మన ఇంటికాడ నుంచి వచ్చిన ఫ్రెష్ కరివేపాకు.
కర్రీ వంకాయ ఇదిగో.
ఒకే ఒక కర్రంకాయ తెచ్చి, కర్రంకాయ అంటది ఇది, మేము పిలిచేది కర్రంకాయలే. సో వీటితో అయితే నేను రెసిపీస్ చేస్తాను. ఇవి టోటల్గా మా ఇంట్లో మా మా పొలంలో పండినటివి. సో మీకు కానీ ఈ వ్లాగ్ నచ్చితే please subscribe Nellore versus Rajahmundry channel. And మీరైతే ఫస్ట్ టైం చూస్తుంటే గంట సింబల్ ఉంటుంది కింద, క్లిక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని క్లిక్ చేయండి. మీకైతే నోటిఫికేషన్స్ రోజు వస్తాయి, నేను ఏమైతే పోస్ట్ చేస్తాను అవి. ఈ సాటర్డే అయితే నేను గుత్తొంకాయ కూర పెడతాను, మీరు ఖచ్చితంగా వెళ్ళి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా డెఫినెట్లీ నచ్చద్ది, అది మాత్రం నా promise. Okay, thanks for watching, bye bye.